వినయశీలుడు ధ్యానం ముగించుకొని కూర్చున్నాక ఈ తండ్రి ఇద్దరు వచ్చారు. వచ్చి, అయ్యా మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లలు కూడా వారు మంచివారు, అన్ని గుణాలు ఉన్నాయి. కానీ ఎవరు గొప్ప ఎవరు గొప్ప అనే విధానంలో వాళ్ళు ఒకరినొకరు పోరాడుతున్నారు తప్ప కలిసిమెలిసి ఉండాలనుకునే పరిస్థితి కనబడటం లేదు. మేము వాళ్ళని ఎలా సమర్థించాలో కూడా అర్థం కాదు, సర్ది చెప్పాలో కూడా అర్థం కావటం లేదు. దీనికి ఏదైనా ఒక మార్గం ఉందా అని అడిగాడు. వాళ్ళు అడగంగానే వినయ్, మీరు పెద్దవారు కనుక మీకు నమస్కరిస్తున్నాను. ఓం నమో నారాయణాయ. సర్వ సమస్యలు పరిష్కరించేటటువంటి పరమాత్ముడు శ్రీమన్నారాయణుడు. ఆయన గీతాజ్ఞానంలో ఉన్న అనేక తీసుకొని వచ్చిన అన్నిటికీ అందులో జవాబు దొరుకుతుంది. పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ లేదు భగవద్గీతలో. అయితే మనం వినాలి, ఆచరించాలి. గీతా సారాంశానికి మించినటువంటి జ్ఞానం ఇంకొకటి లేదని అందరూ అనేక మంది ఎంతోమంది బోధి. ఒక తల్లికి ఎంతమంది పిల్లలన్నా ఉండొచ్చు తల్లిదండ్రికి, కానీ అందరూ ఒకే రీతిలో ప్రవర్తన ఉండదు. ఎందుకంటే ఇది సృష్టిలో ఉన్నటువంటి ఒక చిన్న రహస్యం. కర్మలను అనుసరించి వారి యొక్క బుద్ధిలో తేడాలు ఉంటాయి, వారు తీసుకునే నిర్ణయాల్లో తేడాలు ఉంటాయి, వారు ఆలోచించే విధానంలో తేడాలు ఉంటాయి. అందరికీ ఒకే జ్ఞానమే ఉంది, అందరికీ ఒకే బుద్ధి ఉంది, అందరికీ తల అందరి తలలు కూడా ఒకటే. మనుషులకి కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ ఉన్నాయి, శరీర అవయవాలు అన్నీ ఉన్నాయి. కానీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు మాత్రం ఒకటిగా ఉండవు. జ్ఞానమంతా కూడా దానిని సరైన క్రమరీతిలో కొందరు ఉపయోగించడము, కొందరు ఉపయోగించుకోవడం పోవడం వలన ఇలాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి, ఇలాంటి తేడాలు వస్తూ ఉన్నాయి. జ్ఞానం అన్నాక అది అందరికీ సమంగా ఉంటుంది అది. అంతేగాని జ్ఞానం ఒకరికి ఒక విధంగా ఇంకొకరికి ఒక విధంగా ఉండదు. దాన్ని మనం ధర్మాచరణ అంటాం. మీ పూర్వజన్మ కర్మానుసారం మనకు జన్మలు వస్తాయి. ఆ జన్మల సంస్కారములు, ఆ జన్మలో ఉన్నటువంటి వాసనలు అంటే ఇవి కర్మ వాసనలు. అవి మంచి కర్మ వాసన అయితే మంచి జరుగుతుంది, చెడు కర్మ వాసన చెడు తీసుకొని వస్తుంది. అదే విధంగా ఆలోచిస్తారు. కానీ భగవంతుని పాదాలు పట్టుకుంటే, భగవంతుని ధ్యానం చేస్తే, ఏ దేవతకైనా మొక్కితే ఈ యొక్క సృష్టి అంతా కూడా ఐదుతో నిండబడి ఉంది. దీన్ని పంచీకరణం అంటాం. సంఖ్యము, సాంఖ్యశాస్త్రం, సాంఖ్యయోగం అని కపిల మహాముని చెప్పారు. దీనిని అన్ని సంఖ్యతో చెప్పాడు ఆయన. ఎందుకంటే సృష్టి అంతా అలాగే కనబడుతుంది మనకు. పంచ తన్మాతృకలు, శబ్ద స్పర్శ రూపరస గంధ అనేటి తన్మాతృకలు. ఆ మాతృకల నుంచి జన్మించే ప్రకృతి తల్లి వంటిది. ఆ తల్లి నుంచి జన్మించే పంచభూతాలు, అది మనం చెప్పుకున్నాం. దానికి మనిషిని సంపూర్ణ ఆకారం, సంపూర్ణ జీవి భూమి మీద ఎవరు అంటే మనిషి మాత్రమే. అంటే అన్నీ పరిపూర్ణంగా ఇవ్వబడిన వాడు. బుద్ధి కూడా పరిపూర్ణంగా ఇవ్వబడి ఉంది. అయితే దాన్ని ఉపయోగించుకోలేకపోవడము, ఉపయోగించుకోవడంలో తేడాలు ఉండడము, దానివల్ల ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. చేతికి 5 వేళ్ళు ఉంది. 5 వేళ్ళు ఎందుకు ఉంది? నేను ఎవరిని ఆలోచిస్తున్నారా? ఎందుకు చేతికి 5 వేళ్ళు ఉంది? కాళ్ళకి ఎందుకు 5 వేళ్ళు ఉంది? ఒక్కొక్కరు ఒకటి ఎక్స్ట్రాగా లేదంటే తక్కువ ఉండొచ్చు, అదేం కాదు, ఎక్కువ తక్కువ కాదు. సహజంగా అందరికీ అధిక శాతం ఏముంది? పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, అదేవిధంగా 5 చేతులు, 5 చేతికి 5 వేళ్ళు, కాళ్ళకి వేళ్ళు, ఇవన్నీ దేనికి గుర్తు? పంచకోశాలు. మనోమయకు చెప్పుకున్నాం మనం. మనోమయ కోసం ప్రాణమయ, అన్నమయ కోసం ప్రాణమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం, ఇలా ఈ దేహం ఏర్పడి ఉంది. ఈ దేహంలో మనం ఆలోచించాల్సింది, వాళ్ళకి చెప్పాల్సింది ఏమంటే, మీరు ముందు తెలుసుకోవాల్సింది, ఈ 5 వేళ్ళు ఉన్నాయి, 5 వేళ్ళతో భగవంతుడు నమస్కారం చేస్తా ఒక చేత్తో చేయము. ఎందుకు చేయము? ఇక్కడ రెండో చేయి కూడా ఉంది. ఈ చేయిని ఒక పనికి వాడుతున్నాం, ఈ చేయిని ఒక పనికి వాడుతున్నాం. మరి ఈ చేయిని చేత కలపచ్చా? ఎందుకు కలపలేదు? ఎందుకు కలపకూడదు? ఈ చేయి వేరే పని చేస్తుంది. చాలామంది మానవుల్లో ఇది ఒక మూఢ విశ్వాసం ఉంది. ఎడమ చేత్తో ఎవరైనా నీళ్ళు ఇచ్చినా, ఎడమ చేత్తో ఏదైనా ఇచ్చినా తీసుకోరు. ఎందుకంటే అది ఒక అమర్యాదగా భావిస్తారు, అమర్యాద అనుకుంటారు. నీ కుడి చేయి లేకపోతే ఎడం చేయి ఆ పని కూడా చేయాల్సిందే కదా. ఎడం చేయి లేకపోతే కుడి చేయి ఆ పని అన్ని పనులు చేయాల్సిందే కదా. మరి చేతుల్లో తేడాలు ఎందుకున్నాయి అంటే, ఈ 5 వేళ్ళు తీసుకోండి. ఈ 5 వేళ్ళు ఇలా భగవంతుడికి నమస్కరిస్తాం. రెండు చేతులు కలిపితేనే అది సంపూర్ణ నమస్కారం అవుతుంది. ఒక చేత్తో ఇలా ఇలా అలా అంటే అది నమస్కారం కాదు, సంస్కారానికి విరుద్ధం. సంస్కారానికి విరుద్ధం ఏమంటే అట్లా అనడం, అట్లా అనడం, అది మామూలుగా అధికారులకి సెలెక్ట్ అనేది ఉంటుంది, అవి ఉంటాయి. కానీ దైవ సమానుడైన వారికి నమస్కారం పెట్టాలంటే ఇలానే పెట్టాలి. ఎందుకు? రెండు చేతులు ఒకటి, రెండు చేతులు కూడా కలిస్తేనే సంపూర్ణ నమస్కారం అవుతుంది. అయితే అది ఎవరికి పెట్టాలి?
సంస్కారవంతులకి పెట్టాలి, జ్ఞానవంతులకి పెట్టాలి, బుద్ధివంతులకి పెట్టాలి, మన విద్య నేర్పే గురువుకి పెట్టాలి. తల్లి తండ్రి వాళ్ళకి తల్లిదండ్రులు ఉంటే పెద్దవాళ్ళు ఎవరైనా మనకంటే ఎక్కువ వయసు ఉన్న ఎవరికైనా సరే పూజ్యులు అనబడే వాళ్ళకి మనం నమస్కారం చేయాలి. అలా చేసినప్పుడు మన సంస్కారం వాళ్ళకి అర్థమవుతుంది. మనం అనేది ఏమన్నా ఉంటే నేర్చుకోండి, లేకుంటే మన్నించండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.